మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం, నూటికి నూరు పాళ్ళు సత్యం, హండ్రెడ్ పర్సెంట్ సత్యం. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు, పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు. అందులో నేను కూడా ఒకరిని. చిరంజీవి గారు మాట్లాడుతూ ఆర్ నారాయణమూర్తి కూడా వచ్చాడు మాతో అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా, సత్యం చెప్తున్నాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. ఇది సత్యం. ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయాందోళనతో ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు. పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు. చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా, అదే సంస్కారం. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. నారాయణమూర్తి ఇండస్ట్రీ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, భారీ చిత్రాలతో పాటు సగటు సినిమా తీసిన నీలాంటి వాడు అందరూ కూడా రావాలి, మీ ఒపీనియన్స్ చెప్పాలి, మనందరం ప్రభుత్వాన్ని కలవాలి, ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి, మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం, అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది. అప్పుడు అనేక మంది వారు వారి యొక్క అభిప్రాయం చెప్పారు. ఆయన్ని తీసుకుని మన సీఎం గారిని కలుద్దాం నేను చెప్పారు. వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా. అలాగే నేను కూడా పేరు నాని గారిని వెళ్ళి విజ్ఞప్తి చేశాను బందర్లో. అలా చాలామంది విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న role salute, whole heart I'm telling. పరిశ్రమ పెద్దగా what the best role he played that day. ఆయన ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు. మమ్మల్ని ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు. మేమందరం అక్కడ వెళ్ళాం, సమస్యలను చెప్పాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. పేరు నాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి, తీసుకోండి, అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు. ఇది జరిగిన సత్యం అండి, ఇది జరిగిన సత్యం. ఓకే, ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి, స్టిల్ it's going on. ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది. కాబట్టి ఈ గవర్నమెంట్లో ఆనాడు అకార్డింగ్ ప్రియాంబుల్, గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో, ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇండస్ట్రీకి, cinema industry, anybody anything else, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకార్డింగ్ టు ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు విన్నవించుకున్న విన్నపాలు ఏమైతున్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు, ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని, దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మా సమస్యల్ని, మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నా. బాలకృష్ణ గారు ఎవడు అడగలేదు అని అని చెప్పడం అనేది వారు తెలిసింది వారు చెప్పారు, అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారితో పాటు మేము చాలామంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, మేము ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ media is the most powerful media, right? మీడియాలో చూడండి మీరు ఏముంది జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియపోవచ్చు అని చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి గురించి మాట్లాడదలుచుకోవాలా, కానీ చాలామంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారుని అవమానించింది అనే అపప్రద ఏమవుతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయకూడదండి. Nobody have no right to assassinate other characters. Such important, truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరాలు అయితే షూట్ చేసాయో అది చూడండి, అది తెలుసుకోండి, జనాన్ని చెప్పండి. భారతదేశంలో సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమైన్ చేయొద్దు అని మేము అందరూ విజ్ఞప్తి చేస్తాం. చాలామంది విజ్ఞప్తి చేస్తారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మాలాంటి వాళ్ళందరూ విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ కన్నా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టిక్కెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ని రీకాల్ట్ చేసుకోవడం కోసం పెంచుతున్నాం అంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదవాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టిక్కెట్ వెయ్యి రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ పుసుపులు చేస్తారు? ఏమేమైపోతారు ప్రేక్షకుడు? ఎంత భారం మోపుతున్నారు? అది కరెక్ట్ కాదు. ఈవేళ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మండి, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవ్ కుశ తీశారు. That is the biggest hit in India in Telugu. ఆ సినిమాకి ఫైవ్ ఇయర్స్ పట్టింది శంకర్రెడ్డి గారి నిర్మాతానికి. నేను ఫైవ్ ఇయర్స్ తీశాను, ఎన్నో కోట్లు అప్పు చేశాను, ఖర్చు పెట్టాను, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, టికెట్లు పెంచండి అని ఏనాడు ఆయన ప్రభుత్వం అడగలా శంకర్రెడ్డి గారు. అదే లవ్ కుశ సూపర్ డూపర్ హిట్ అయింది, మీరు నమ్మండి. ఐదారు సంవత్సరాలు కంటిన్యూగా ఆడింది.
బళ్లతో లాభాలు వచ్చాయి. In Telugu Lava Kusa, take Hindi Mughlai Azam, Sholay. Mughlai Azam Asif గారు తీశారు, తొమ్మిదేళ్ళు పట్టింది, బోలెని కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. నాకు తొమ్మిదేళ్ళు పట్టింది, చాలా కోట్లు ఖర్చు పెట్టాను, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, నాకు టికెట్లు పెంచండి అని ఆసిఫ్ గారు ఏనాడు కూడా ప్రభుత్వం అడగలా. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, ట్రక్కులో లాభాలు వచ్చాయి. In Hindi take Sholay, G P Sippy గారి సినిమా the greatest hit. ఇన్ని కోట్లు పెట్టాం, టికెట్ రేటు పెంచండి అని జీపీ సిప్పి గారు అడగలా. ట్రక్కులో లాభాలు వచ్చాయి, సినిమా బ్రహ్మాండం డబ్బులు వస్తాయి. That's all. You come to English, there is Ben Hur, there is Ten Commandments. Cecil B DeMille చేసిన టెన్ కమాండ్మెంట్స్ కానీ బెన్హార్లు కానీ చార్ల్టన్ హెస్టన్ హీరో, బోల్డని కోట్లు ఖర్చు అవ్వాయి. కానీ ఏనాడు ఆ నిర్మాతలు మాకు ఇన్ని కోట్లు ఖర్చు అవ్వాయి, మాకు డబ్బులు పెంచండి, టికెట్ రేటు పెంచండి అని ప్రభుత్వం అడగలా. ఆ సినిమాని ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు, ఆడించారు. మీరు నమ్మండి, గూడ్సుల్లో లాభాలు వచ్చాయి వాళ్ళకి. సినిమా బాగుంటే డబ్బులు వస్తాయండి. ఈ రకంగా టికెట్ రేట్లు పెంచుకుంటూ సామాన్యుడిపై భారం మోపడం అనేది పరమ దారుణాతి దారుణం దర్శాలు. నేను ఒకటే కోరుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా నా హయాంలో టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయను అన్నారు మీరు. టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయనన్నారు మీరు. మేమందరూ ఆనందించాం, హర్షధ్వానంతో క్లాప్ కొట్టాం. కానీ రేవంత్ రెడ్డి గారు, కానీ ఈవేళ మీ గవర్నమెంట్లో ఏం జరుగుతున్నాయి? గత గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కూడా ఎవరైతే వచ్చి వాళ్ళు కష్ట నష్టాలు చెప్పుకుంటున్నారో, మాకు ఇంత ఖర్చు అయిపోయింది, టికెట్ రేటు పెంచకపోతే మాకు గతి లేదు అని అంటున్నారో, మీరు వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ టికెట్ రేటు పెంచుకోమని మీరు జీవో పాస్ చేస్తున్నారు. ఇక్కడ మీరే కాదు, అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా టికెట్ రేటు పెంచడం అనేది దారుణాతి దారుణం. మీరు ప్రజలను మన్నించండి, సగటు ప్రేక్షకులను మన్నించండి, మీ డిమాండ్ ఫ్రమ్ the people వాళ్ళు మన్నించండి. డబ్బులు అయిపోతే మళ్ళీ మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? అప్పు సొప్పు చేస్తే ఇంత డబ్బు పెట్టేసి చూస్తే మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? తర్వాత చూద్దాంలే మనం, ఓటీటీ చూద్దాంలే, ఎక్కడ చూద్దాం ఉంటారు. మిగతా సినిమాలు చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది ఓ రకంగా చెప్పాలంటే టికెట్ రేటు పెంపకం అనేది సగటు ప్రేక్షకుడిపై భారం మోపడమే కాదు, అభిమానుల యొక్క రక్తాన్ని జలగలా పీల్చి పిప్పేయడమే కాదు, సగటు చిత్ర నిర్మాతలను కూడా చాలా డ్యామేజ్ చేస్తున్నారు. ఇది అది కరెక్ట్ కాదు. ప్రేక్షకుడి ముందు మనం కాపాడుకోవాలి. ప్రేక్షక దేవుడు అంటాం మనం. సినిమా అనేది తీసేవాడు, చూసేవాడు, చూపించే సినిమా. అందుకే సినిమా ఇండస్ట్రీ పరిశ్రమ నిర్మాతతో పాటు దర్శకుడితో పాటు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్తో పాటు వాళ్ళు ఎంత ఇంపార్టెంటో, ప్రేక్షక దేవుళ్ళు ఎంత ఇంపార్టెంటో, వాళ్ళిద్దరికి మధ్య సంధానకర్తగా ఉండే సినిమా థియేటర్లు అంటే దేవాలయాలు, అవి అంత ఇంపార్టెంట్. కాబట్టి సినిమా సినిమా ఇండస్ట్రీ మనుగడ సాగించాలంటే, అందరం బాగుండాలంటే దయించి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దయించి టికెట్ రేటు పెంచకండి సార్. మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, దండం పెడుతున్నా, సగటు ప్రేక్షకులు మీరు గౌరవించండి sir. You must respect the people. My wholeheartedly I'm requesting you, please please, thank you.